ఇది ఆంధ్రజ్యోతి ఇది ఆంధ్రజ్యోతి దినపత్రిక ఈ పత్రిక ఇవాళ దేనిపైన దృష్టి పెట్టిందంటే రాజకీయ విమర్శలు ఎలైట్ దృష్టి అంటే ఎలైట్ వర్గాలంటే అగ్ర కులాల మీద దృష్టి పెట్టింది ఇక ప్రధాన అంశాలు ఏమున్నాయి ఇవాళ ఆంధ్రజ్యోతి దినపత్రికలు అంటే ప్రభుత్వ వైఫల్యాలు రాజకీయ విమర్శలు ఎడిటోరియల్స్ ఎక్కువ ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడింది తర్వాత రాజకీయ విమర్శలు చేసింది ఎడిటోరియల్స్ కూడా ఎక్కువ అటు ఇవాళ ఇది ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి అంశం అయితేగా ఇదేమన్నా పక్షపాతంగా ఉందంటే ప్రభుత్వ వ్యతిరేకంగా ఉంది ఇవాళ ఇవాళ పత్రిక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది కానీ సామాజిక న్యాయం కేంద్రంగా కాదు మన గురించి కాదు అంటే బీసీఎస్సి ఎస్టి వర్గాల తరఫున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తలేదు రాజకీయ విమర్శలకు దిగుతా ఉంది ప్రయోజనాలు ఆమె ప్రయోజనం అంటే సొంత పత్రిక ప్రయోజనాల కోసం అగ్రకులాల ప్రయోజనాల కోసం మాత్రమే వ్యతిరేకంగా ఉంది సామాజిక న్యాయ కేంద్రంగా లేదు అంటే బీసీ ఎస్సీ ఎస్టీల తరఫున కాదు ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది కానీ ఈ బీసీలకు అన్యాయం జరుగుతుంది ఎస్సీలకు ఎస్టీలకు మైనార్టీలకు అన్యాయం జరుగుతుందని చెప్తలేదు రాజకీయ వ్యతిరేకతను కనబరుస్తా ఉంది రాజకీయ విమర్శలు చేస్తా ఉంది అంతే సుబ్బారెడ్డికి పదవి ఉంటే సుబ్బారావు గారికి రావాలి కదా అంత ఎట్లయితే కానీ కిందున్న సుబ్బయ్య రావాలని చెప్తలేదు గట్ల ఇంకా విశ్లేషణ దీనిపైన జీపీటీ విశ్లేషణ ఏం చేసిందంటే కుల ప్రస్తావన ఉంటే రాజకీయ లాభ నష్టాల కోణంలో మాత్రమే కులాన్ని రాజకీయ లాభ నష్టాల కోసమే విశ్లేష చూస్తా ఉందట ఆంధ్రజ్యోతి దినపత్రిక కులాన్ని రాజకీయంగా వా ఎట్లా వాడుకోవాలనేది ఇక్కడ ఇది ప్రస్తావిస్తా ఉందట బిసి ఎస్సీ ఎస్టీ సమస్యలు స్వతంత్రంగా కాదు ప్రత్యేకంగా దాని గురించి స్వతంత్రంగా ఏమీ రాయలేదు ఎవరన్నా మాట్లాడితే అది చెప్పింది అంతే అంతే ఈ ఆంధ్రజ్యోతి దినపత్రికకు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల గురించి ఎలాంటి ప్రేమ లేదు అని ఈ విశ్లేషణ చెప్తా ఉంది ఇక వీళ్ళు వాడుతున్నటువంటి భాష ఏంది ఈ పత్రికలో వీళ్ళు వాడుతున్నటువంటి భాషను చూస్తే పదాలు ఏం వాడినంటే విఫలం రాజకీయ వ్యూహం సంక్షోభం సంక్షోభం విఫలం రాజకీయ వ్యూహం సంక్షోభం ఈ మూడింటికి సంబంధించి ఈ రాజకీయ లాభ నష్టాల కోణంలోనే ఈ పత్రిక ఉంది అందులో ఈ పత్రిక కేవలం అగ్రవర్ణాలను హైలైట్ చేయడం కోసం అగ్రవర్ణాల మధ్య అధికార మార్పిడి కోసం మాత్రమే ఆంధ్రజ్యోతి దినపత్రిక ఇవాళ పత్రిక ఈ పది తారీఖు రోజు ఇవాళ పత్రికని అంతే సో చాట్ జీపీటీ ఆంధ్రజ్యోతికి రేటింగ్స్ ఇచ్చింది ఏమని రేటింగ్ ఇచ్చింది సామాజిక న్యాయం ఉందా ఆంధ్రజ్యోతి పత్రికలో అంటే ఐదు స్టార్లకు ఒకటే స్టార్ ఇచ్చింది ఇందులో సామాజిక న్యాయం లేదు చాలా తక్కువగా ఉంది ఒకటే రేటింగ్ బీసీ ఎస్సీ ఎస్టీ లకు స్పేస్ ఇచ్చిందంటే ఐదిట్లలో అసలు ఒకటే స్టార్ ఇచ్చింది ఎక్కువగా ఇస్తలేదు అనేది సగం లేదు ఇస్తున్నారు ఇక ప్రభుత్వ విమర్శ ఎట్లుందంటే ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది కానీ దేనికోసం సుబ్బారావు సుబ్బారెడ్డి పోయి సుబ్బారావు రావాలని సుబ్బయ్య కోసం కాదు కాదు అందుకోసం నాలుగు రేటింగ్ ఇచ్చింది సుప్రీం గార్డు కూడా అవసరం లేదు ఇక్కడ ఎస్ ఇక్కడ సామాజిక న్యాయం ఫోకస్ బీసీఎస్సీ ఎస్టీ ఫేస్ తర్వాత ప్రభుత్వ విమర్శ ఎట్లుంది ఈ పత్రిక అంటే చాట్ జీపీటీ ఇగో ఇచ్చినటువంటి రేటింగ్ అంటే ఇవాళ ఆంధ్రజ్యోతి దినపత్రిక కంప్లీట్ గా అట్టర్ ప్లాఫ్ అన్నట్టు